మైనంపల్లి అంటేనే ప్రజలకు సేవ చేసే నాయకుడు అని మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు సంపత్ గౌడ్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు జన్మదిన వేడుకల్లో భాగంగా మల్కాజిగిరి ఆనంద్ బాగ్ క్రాస్ రోడ్ లో రక్తదాన శిబిరాన్ని సంపత్ గౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులు లక్ష్మీకాంత్ రెడ్డి హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున యువకులు రక్తదానాన్ని చేశారు. ఈ సందర్భంగా సంపత్ గౌడ్ మాట్లాడుతూ మైనంపల్లి అంటేనే సేవా కార్యక్రమాలని మైనంపల్లిని చూపించి సేవా కార్యక్రమంలో ముందుకు వెళ్తున్నట్టు చెప్పారు. వారిని స్ఫూర్తిగా తీసుకుని ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వచ్చామని తెలిపారు. గత 3 రోజులుగా జన్మదిన వేడుకల్లో భాగంగా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు వారు పేర్కొన్నారు.
ఈ పాటను అందించిన వారు
నాయకుడవే తెలంగాణ ముద్దు బిడ్డవే, మా హనుమంతన్న తెలుగుగన్న నాయకుడవే, మైనంపల్లి పులి బిడ్డవే మా హనుమంతన్న.
నాయకుడు నీవే మైనంపల్లి హనుమంతన్న, బస్తీలోన జబర్దస్త్ సంఘ సేవకుడు నీవే మైనంపల్లి అని అంటే చాలు నేనున్నానంటావే మైనంపల్లి హనుమంతన్న, అనుక్షణం.
తీసుకో నీ ఫోన్లకి.
అందరికి నమస్కారం. హనుమంతన్న బర్త్డే పురస్కరించుకొని గత 3 రోజులుగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది మల్కాజిగిరిలో. నిన్న స్కూల్లో షూ పంపిణీ కావచ్చు, ఈరోజు రక్తదానం నిర్వహించడం జరుగుతుంది. మల్కాజిగిరిలో హనుమంతన్న జన్మదినం చాలా పండుగ వాతావరణం లాగా 3 రోజులుగా జరుగుతుంది. రేపు కూడా అన్నదానం కార్యక్రమం, ఇంకా చాలా కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్, హెల్త్ క్యాంపులు, ఇలా అందరు అన్ని డివిజన్లలో అందరు నాయకులు చాలా భారీ ఎత్తున నిర్వహిస్తున్నారు. ఈరోజు మేము ఇక్కడ రక్తదానం చేయడం జరుగుతుంది. హనుమంతన్న ప్రజలకు ఎంత సేవ చేస్తారో అందరికీ తెలుసు. మల్కాజిగిరి అంటేనే మైనంపల్లి, మైనంపల్లి అంటేనే మల్కాజ్గిరి. ఇంత ముందుకు హనుమంతన్నను జై హనుమంతన్న. హనుమంతన్నను మల్కాజ్గిరిలో చాలా అభివృద్ధి పనులు చేశారు. చాలా మల్కాజ్గిరిలో ప్రజలు హనుమంతన్నను పొడగొట్టుకున్న అందరూ బాధపడుతున్నారు. ఈసారి వచ్చే ఎలక్షన్లో మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఎగురుతుంది. జై హనుమంతన్న.
అందరికీ నమస్కారం. మల్కాజ్గిరి మైనంపల్లి హనుమంతన్న గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 4 రోజులు కార్యక్రమాలు మేము మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది హనుమంతన్న గారి జన్మదినం సందర్భంగా. ఇందులో భాగంగా నిన్న జిల్లా పరిషత్ గర్ల్స్ ప్రైమరీ స్కూల్లో 1వ తరగతి నుంచి 5వ తరగతి పిల్లలకి షూజు మరియు సాక్సులు అన్నగారిని పిలిపించి అన్నగారి చేతుల మీదుగా మేము ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు రక్తదానం కార్యక్రమం, అలాగే రేపు అన్నదాన కార్యక్రమం, ఎల్లుండి మల్కాజ్గిరి చౌరస్తాలో అలాగే క్యాంప్ ఆఫీస్లో పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రజలందరికీ తెలుసు హనుమంతన్న అంటే ఎంత సేవా గుణం ఉన్న వ్యక్తి అని. సో ఈరోజు ప్రజలందరూ కూడా బాధపడుతూ ఉన్నారు అన్నని ఓడగొట్టుకున్నామని. కానీ రేపు రాబోయే జిహెచ్ఎం సెలక్షన్స్లో ప్రతి కార్పొరేటర్ని కాంగ్రెస్లో గెలిపించడానికి కంకణం కట్టి కూర్చున్నారు మల్కాజ్గిరి ప్రజలు. సో మళ్ళీ మల్కాజిగిరిలో హనుమంతన్న రావాలని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. సో మేము కూడా వారి ఆదర్శంగా తీసుకొని ఇదే సేవాభావం పెట్టుకొని అవే సేవా కార్యక్రమాలు మల్కాజిగిరి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందున ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా మేము చేపడతామని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.